ఓం నమ శివాయ నమః. మే నెల తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ చిన్న వయసు నుంచి కష్టపడుకుంటూ పోరాటం చేసుకుంటూ కుటుంబ బాధ్యతల్ని ఈపు మీద వేసుకొని ఎంతో కష్టపడుతుంటారు. కానీ ఇలా మనస్తత్వం ఎలాగా ఉంటుందంటే సున్నితమైన మనస్తత్వం. ఎదుటివాడు బాధలో ఉన్నారా అంటే చాలా బాధపడుతుంటారు. వాడికి ఏమో బాధ ఉందో కానీ ముందు ఈ తులరాశి వాళ్ళు బాధపడుతుంటారు. ఎందువల్ల అంటే సాకారం చేస్తుంటారు. ఈ తులరాశి వాళ్ళు ఎదుటివాడు బాధలో ఉన్నా, కష్టాల్లో ఉన్నా, ఇబ్బందులో ఉన్నా సాకారం చేస్తుంటారు. అంటే హెల్పింగ్. డబ్బు ఇవ్వకపోయినా మాట సాయం, మాటే మంత్రం, మాటే వేదం, మాటే విధానం. ఆ విధంగా మాటే సాకారం చేస్తుంటారు. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళందరికీ, ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అన్ని గ్రహాలు చాలా వరకు బాగా ఘోషిస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు అనేది లేదు. కాబట్టి గత 7 సంవత్సరాల నుంచి వీళ్ళు పడ్డ బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడుకుంటూ, ఎన్నో విధానాలు కష్టాలు పడుకుంటూ వచ్చారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళ మీద ఉండాల్సిన గ్రహాలు పటాపంచలైపోయాయి. కాబట్టి వీళ్ళకి అంతా మంచి జరిగే యోగాలు ఉన్నాయి. అన్ని గ్రహాలు వీళ్ళకి మంచిగా ఘోషిస్తున్నాయి. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు. మరి విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశాల ప్రయాణం, ఆర్థిక ఇబ్బందులు చూసుకుంటే కొన్ని కార్యక్రమాలలో ఎన్నో రోజులు అనుకున్న పనులు చేతికాడికొచ్చి నోటికి అందుకోకుండా పోవటం ఒకటి. తర్వాత మనం ఒక పని అనుకున్నాం అనుకోండి, ఆ పని మనకి కాకోకుండా బ్రేక్ కావటం, అది ఇంతకుముందు మీకు జరిగిన విషయాలలో ఇప్పుడు మీకు అన్నీ మీకు శుభాలు రాబోతున్నాయి, విజయాలు రాబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం అయ్యే మార్గాలు ఉన్నాయి. మరి మీ జాతక యోగంలో కూడా బంగారం దొరికే ప్రాప్తి కూడా కనబడుతుంది. మరి దాంతో పాటు మీకు ముఖ్యమైనది ఒక స్త్రీ నుంచి మీకు అదృష్ట లక్కు తిరిగే మార్గాలు కనబడుతున్నాయి. అది మీకు ఏ రూపంలో వస్తుందో చెప్పలేము. అది వ్యాపార రూపంలో వస్తుందో, బిగినీస్ రూపంలో వస్తుందో, ప్రేమ రూపంలో వస్తుందో, కళ్యాణ రూపంలో వస్తుందో చెప్పలేము. ఒక స్త్రీ నుంచి మీకు దిశ తిరిగే మార్గము కనబడుతుంది. కాబట్టి మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే శత్రువుల నాశనం, ఇక మీకు శత్రువులతో ఇబ్బంది అనేది ఉండదు. ఆ శత్రువులు మీకు ఏది తలించినా కూడా దానికి మించింది మీరు ఆలోచన చేస్తుంటారు. కాబట్టి మనల్ని కొట్టేవాడు ఉంటే మనకి మించిన కొట్టేవాడు ఇంకొకడు ఉంటాడు. పొట్టోడు కొట్టాడంటే, పొట్టోడు కొట్టామంటే వాడికి పొడుగోడు భగవంతుడు కొడతాడు నెత్తిన. పొట్టోడు కొట్టలేడు కదా పొడుగుండోడిని. అదేవిధంగా భగవంతుడు అనుగ్రహంతో చాలా చాలా వరకు వీళ్ళకి చాలా బాగుంది. కాబట్టి మరి ఈ మధ్యలో కొన్ని కార్యక్రమాలు మీకు ఎన్నో రోజుల నుంచి ఆగిపోయినాయి కానీ, కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, ఆర్థిక కొన్ని ఇబ్బందులు కానీ, ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలు కొన్ని ఆగిపోయినాయి కూడా ఇప్పుడు వీళ్ళకి మొదలయ్యే మార్గం వచ్చేసింది. మీరు ఊహించని అదృష్టము, ఊహించని లక్కు, అది మీకు ఏ రూపంలో వస్తుందో చెప్పలేము. అది మీకు అనుకోకుండా వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, బిజినెస్లో కానీ, ఒక స్త్రీ నుంచి కానీ మీకు తప్పకుండా ఎదురయ్యే మార్గము మీకు కనబడుతుంది. కాబట్టి మీకు గురు బలం చాలా వరకు బాగుంది. గురు బలం వలన మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా మీకు అన్ని విధానాలుగా బాగుంటుంది. కాబట్టి రాజకీయ రంగంలో చూసుకుంటే అతి వేగంగా పెద్ద పెద్ద స్థాయికి ఎదగాల్సింది ఉంది. కొన్ని పార్టీలలో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. ఆ పార్టీ వదిలిపెట్టి మళ్ళీ కొత్త పార్టీకి వెళ్ళాల్సింది కూడా యోగం కూడా ఉంది. కాబట్టి మరి ఈ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, తర్వాత ఈ సీరియల్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ ఎన్నో రోజుల నుంచి ఎంతో పోరాటం చేస్తూ ఉంటారు. కానీ ఎంత పోరాటం చేసినా వీళ్ళకి ఎదుగుదల లేకోకుండా బ్రేక్ అయిపోతుంటారు. కాబట్టి వీళ్ళందరికీ ఒక అద్భుతమైన ఒక విజయాన్ని పొందాల్సిన యోగం అనేది వీళ్ళ జాతకంలో రాబోతుంది. కాబట్టి మరి ఇప్పుడు ఈ నెలలో వీళ్ళకి కొన్ని కార్యక్రమాలతో కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి లక్ష్మీ కటాక్షం అనేది వీళ్ళకి అద్భుతంగా వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా వరకు తీసుకోవాలి. కాబట్టి కొంతమంది వాళ్ళ తెలివితేటలతోని వాళ్ళ మైండ్తోని ఆలోచన చేస్తుంటారు. పెద్దవాళ్ళ మాట వినకోకుండా సొంత ఆలోచనతోని మధ్య స్నేహాలు చేసి చెడు స్నేహాలు పోయి ఆ చెడు స్నేహాలతో కొన్ని బెట్టింగులు కట్టుకొని చాలా వరకు నష్టపోతుంటారు. మధ్యలో కొంతమందికి కొంత వ్యసనాలకు పోతుంటారు, చెడు వ్యసనాలకి పోయి చెడు అలవాట్లు నేర్చుకొని ఆ చెడు అలవాట్ల వల్ల వాళ్ళ కుటుంబాన్ని కొంత చాలా వరకు ఇబ్బంది పాలైపోయిన వాళ్ళు ఇప్పుడు ఒక మంచి అవకాశం వచ్చేసింది. మరి ఈ అవకాశాన్ని వాళ్ళు నిలుపుకొని కరెక్ట్గా వాళ్ళు ఫాలో అవుతేనే వాళ్ళ జీవితానికి ఒక మార్గము పరమార్గం అనేది ఎదురవుతుంది. లేదు మేము ఫస్ట్ లక్కే ఉంటాము అని అనుకున్న వాళ్ళకి చాలా వరకు అధోగతి పాలయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేస్తామనుకున్నా, ఎటు పోదామనుకున్నా కూడా అన్ని పనులకి మేనుగా మనం చేయాల్సిన కార్యక్రమం ముఖ్యంగా ఏమిటంటే దైవ అనుగ్రహం చాలా గొప్పది. మరి ఆ దైవ అనుగ్రహం కావాలంటే షిరిడి సాయినాథ, ఆ షిరిడి సాయినాథ స్వామిని మీరు గుడికెళ్ళి ఆయన ఆరాధన చేయాలి, ఆయన భజనం చేయాలి, ఆయన పూజా బలం చేయాలి. మీరు ఆ విధంగా మీరు ఆరాధన చేసినట్టుకైతే తప్పకుండా ఆ షిరిడి సాయినాథ ఆశీర్వాదంతో మీకు గురుబలం ఇంకా పెరుగుతుంది. ఆ గురు బలం వలన పెద్ద పెద్ద కార్యక్రమాలు మీకు ఎదురవుతాయి, పెద్ద పెద్ద పనులు ఎదురవుతాయి. మరి మీకు దీంతో పాటు మీరు చేసే రియల్ ఎస్టేట్లో కానీ, మరి పెద్ద పెద్ద పనులు, బిజినెస్ పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాల్లో కూడా కొత్త కొత్త అవకాశాలు, మరి దాంట్లో కొన్ని పెట్టుబడులు, ఆ పెట్టుబడుల్లో కూడా ఈ నెలలో 15వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా పెద్ద పెద్ద కంపెనీలో కానీ షేర్ మార్కెట్లో కానీ మీరు చేయాలనుకుంటే ఆ టైంలో మీరు చేసినట్టుకైతే తప్పకుండా విజయము తప్పకుండా పొందుతారు. మీకు మనశ్శాంతి కలుగుతుంది, చేయాల్సిన కార్యక్రమం బాగుంటుంది. మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా మీకు ఎన్నో రోజుల నుంచి పడవా పడిపోయిన కొన్ని సమస్యలు, అనగా భూమి సమస్య అయినా కానీ, లేదు కొంత పెద్దవాళ్ళు ఆస్తులు కానీ, అన్నదమ్ముల ఆస్తులైనా కానీ కొన్ని బ్రేక్ అయిపోయినవి కూడా ఈ నెలలో మీకు అద్భుతంగా కొన్ని కార్యక్రమాలలో మీకు శుభాన్ని వినియోగం మీకు దగ్గరికి వచ్చేసింది. కాబట్టి దాంతోపాటు మీకు ఎన్నో రోజుల నుంచి రావాల్సిన డబ్బు కానీ, రావాల్సిన పనులు కానీ ఇప్పుడు మీకు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. దాంతోపాటు మీకు విందు వినోదాలు అంటే 10 మందిలో గౌరవం, 10 మందిలో ఒక ప్రేమ, 10 మందికి మీరు హెల్పింగ్ చేయటం, 10 మందుల నుంచి మీకు సహకారం రావటం, ఇలాంటి కొన్ని కొన్ని పనుల ద్వారాగా మీకు అభివృద్ధి అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా తొందరపాటు అనేది వద్దు, నిదానమే ప్రధానము. కాబట్టి మనకి గురువుల్ని ప్రేమించండి, మీకు విద్య నేర్పిన గురువుల్ని, మీ పెద్దవాళ్ళని గౌరవించండి, పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మరి మీ పక్కన ఉండవలసినోడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు, మరి మీకు ఏ చికాకు పెట్టాలనుకుంటున్నాడు అనేది చూసి జాతక కుండలి వేసి చూసి మేము చెప్పగలుగుతాము. ఏ సమస్యకైనా ఒక మార్గం అనేది మా దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఏ సమస్య ఉన్నా మాకు సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.